సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మనం చూడొచ్చు. వైఎస్ఆర్టీఎఫ్ గౌరవ అధ్యక్షుడు బాలిరెడ్డిపై, క్షమించాలి, జాలిరెడ్డిపై సస్పెన్షన్ వేటు అయితే వేయడం జరిగింది. ఉపాధ్యాయ విధుల నుంచి కూడా తొలగించడం అయితే జరిగిందనమాట. ఎన్నికల కమిషన్ నిబంధనలను ఉల్లంఘించి అధికార పార్టీకి అనుకూలంగా ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న వైఎస్ఆర్టీఎఫ్ యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు కేశవరపు ఇక్కడ జాలిరెడ్డిని సస్పెండ్ చేస్తూ ప్రకాశం డిఈఓ సుభద్ర శనివారం ఉత్తర్వులు అయితే ఇచ్చారు. సింగరాయకొండ మండలం బింగినపల్లిలోని గిరిజన కాలనీ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న జాలిరెడ్డి వైఎస్ఆర్టీఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగాను కొనసాగుతూ ఉన్నారు. ఇటీవల నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కారేడులో కందుకూరు నియోజకవర్గానికి సంబంధించిన వైకాపా ఎన్నికల ప్రచార సభలో ఆయన పాల్గొన్నట్లు ఫిర్యాదులు అందింది. ఎన్నికల రిటర్నింగ్ అధికారి అదే శాఖ అంటే ఆదేశాల మేరకు అందిన ఫిర్యాదులపై డిఈఓ విచారణ చేయించారు. నిజమైన తేలడంతో ఆయన్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఒక సంఘానికి అధ్యక్షుడు కూడా అంటే ఎవరనేది లేదు, ఇంకా మొత్తం ఏ ఉద్యోగం అయినా సరే ఇలాగ ప్రభుత్వం సంబంధించిన అలా మీటింగుల్లో రాజకీయ నాయకుల మీటింగ్లో పాల్గొంటే ఇలాగే తొలగిస్తామని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.